మాజీ ఎంపీ వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు గురై మార్చి పదిహేనుకి ఐదేళ్లు పూర్తవుతుంది. ఈ హత్య కేసు మిస్టరీ మాత్రం ఇప్పటికీ తేలలేదు. వివేకా కూతురు సునీత న్యాయపోరాటం మాత్రం ఆపడం లేదు. వ్యవస్థలపై నమ్మకంతో దోషులకు శిక్ష పడేలా చేయాలని తీవ్ర పోరాటమే చేస్తున్నారు. నాలుగేళ్లుగా వివేకా హత్య కేసును సీబీఐ దర్యాప్తు చేస్తూనే వస్తోంది. సాధారణంగా ఇరవై నాలుగు గంటల్లో హత్య కేసును ఛేదించిన పోలీసులు అని మనం టీవీల్లోనూ పత్రికల్లోనూ చూస్తుంటాం. కానీ ఓ ప్రజాప్రతినిధి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి సోదరుడు, ప్రస్తుత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న అయిన వివేకానందరెడ్డిని హత్య చేసిన హంతకులు ఎవరో తెలియకపోవడం విచారకరం. అసలు ఈ కేసును సీబీఐ లైట్ తీసుకుందా, లేక దర్యాప్తు ముందుకు సాగకుండా సీబీఐపై ఒత్తిడి తీసుకొచ్చారా అన్న ప్రశ్నలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. గతంలో పలుమార్లు వైఎస్ సునీతారెడ్డి వివేకా కేసుపై ప్రెస్ మీట్లు పెట్టారు. తాజాగా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి సంచలన ఆరోపణలే చేశారు. సినిమాల్లో చూపించే విధంగా హంతకులు మన మధ్యే ఉంటారని, మనం మాత్రం రియలైజ్ కాలేమన్నారు. సీబీఐ దర్యాప్తు ఎందుకు త్వరగా పూర్తి కావట్లేదని ప్రశ్నించారు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి, అతని తండ్రి భాస్కర్ రెడ్డిని ఇంకా జగన్ రక్షిస్తూనే ఉన్నారని చెప్పారు. అసలు జగన్ పాత్రపై సీబీఐ విచారణ జరపాలని, నిర్దోషి అయితే వదిలేయాలంటూ తొలిసారి మీడియా ముఖంగా సంచలన వ్యాఖ్యలు చేశారు సునీత. అయితే ఈ ఆరోపణలు సాధారణంగా చేసినవి కాదని తెలుస్తోంది. గతంలో వివేకా కేసుపై సీబీఐ దర్యాప్తునకు వెళ్దామని జగన్ని అడిగానని, సీబీఐకి వెళ్తే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తారని జగన్ అన్నట్లు సునీతారెడ్డి చెప్పుకొచ్చారు. వాస్తవానికి ప్రస్తుతమున్న టెక్నాలజీతో ఎలాంటి హత్య కేసునైనా మన పోలీసులు నాలుగైదు రోజుల్లో, మహా అయితే ఓ పది రోజుల్లో నిందితులను పట్టుకుంటున్నారు. కానీ వివేకా హత్య నిందితులను పట్టుకోవడంలో ఎందుకు ఇంత జాప్యం జరుగుతుందో అర్థం కావడం లేదంటున్నారు సునీత.
తనకు ప్రజాకోర్టులో తీర్పు కావాలని కోరుతున్నారు. విలువలు, విశ్వసనీయత అంటూ పదే పదే అంటుంటారని, వివేకా హత్య కేసులో ఇవన్నీ ఏమయ్యాయని జగన్ను సునీత ఘాటుగానే ప్రశ్నించారు. పైగా సీబీఐపై ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నాయో తనకు తెలియదని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో తన సోదరుడు జగన్ పార్టీకి ఓటు వేయొద్దని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. దీంతో సోదరికే న్యాయం చేయలేనివాడు రాష్ట్రానికి ఏం చేస్తాడని విపక్షాలు ప్రశ్నలు సంధిస్తున్నారు. పైగా జగన్కు ఓటు వెయ్యొద్దంటే ఈ హత్య కేసులో ఆయన ప్రమేయం ఉందని పరోక్షంగా సునీత వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఎప్పటిలాగే సునీత ప్రెస్ మీట్ పూర్తవగానే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ఎదుట ప్రత్యక్షమయ్యారు. సునీత ఈరోజు ముసుగు తీసేసిందని సజ్జల దారుణంగా వ్యాఖ్యానించారు. ఆమె ఎవరి ప్రతినిధో ఇవాళ తెలిసిపోయిందని, chandrababu చేతిలో సునీత ఓ పావులా మారారని ఆరోపణలు చేశారు. అయితే తండ్రిని నరికి చంపిన వారిని పట్టుకోవాలని సునీత పోరాడుతుంటే న్యాయం చేయాల్సిన జగన్ తన మనుషులతో చెల్లెళ్లపై విమర్శలు చేయించటం ఏంటని విపక్షాలు సూటిగా ప్రశ్నిస్తున్నాయి. సునీత వ్యాఖ్యలు న్యాయబద్ధమైనవనే అంటున్నారు. అయితే సునీత వెల్లడించిన విషయాలు తనకు ప్రతిబంధకంగా మారకుండా ఉండడానికే జగన్ కౌంటర్లు ఇప్పిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఏదేమైనా ఎన్నికల ముందు వివేకా ఎపిసోడ్ ఎవరికి సానుకూలంగా ఉంటుందో తెలియదు కానీ ఒక మాజీ ఎంపీ హత్య కేసును ఛేదించలేని వ్యవస్థలు మనవని సిగ్గుపడాలో లేక ఎవరి చేతిలోనో సీబీఐ కీలుబొమ్మలా మారిందని బాధపడాలో తెలియడం లేదు.